విశాఖ విమానాశ్రయానికి చేరుకున్న వైవి సుబ్బారెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మూడు జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి గురువారం విశాఖ విమానాశ్రయానికి చేరుకున్నారు ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ త్వరలోనే ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి విశాఖ నుంచి పరిపాలన చేస్తారని అన్నారు బీసీలకు పెద్దపీట వేసే పార్టీ రెడ్డి పార్టీ అని తెలిపారు వంశీకృష్ణకు సీఎం జగన్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చారని కానీ ఆయన ఏ కారణాలతో వెళ్లిపోయారో తమకు తెలియదని వైవి సుబ్బారెడ్డి అన్నారు పార్టీలో ఎవరు ఉన్నా లేకున్నా వచ్చే ఎన్నికల్లో జగన్ ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని వైవి సుబ్బారెడ్డి తేల్చి చెప్పారు రాజీనామా పార్టీ ఎవరిని తక్కువ చేయరు మరీ ముఖ్యంగా బీసీలకి పెద్ద వేసిన పార్టీ మా పార్టీ ఎంతోమంది నాయకులు ఉన్నా బీసీగా రాజు పట్టుబట్టి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ సరే ఏ కారణాల వాళ్ళు పోయారో దేనికి పోయారో వాళ్ళే చెప్పాలి ఎవరు పోయినా మా పార్టీకి ఇబ్బంది లేదు తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజల ఆశీస్సులతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు ఈ పవన్ కళ్యాణ్ గారు చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని యూజ్ చేసినా కూడా కొత్త కుతంత్రాలు చేసి మా మా నాయకుడికి మా ప్రభుత్వానికి ఇల్లు ముఖ్యం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మాకు మళ్ళీ ఆశీర్వదిస్తారు ప్రజలు ఆశ్చర్యదిస్తారు పదకొండు మంది ఇన్ఛార్జీలు పక్క ఇన్ఛార్జీలు పెట్టాలని కాదు కొంత తేదీ నుంచి పరిచయం కాదు ఇంకా ఇన్ఛార్జీలు మార్చేసే తప్పకుండా గెలుపు అవకాశాలను బట్టి ఎక్కడైతే పార్టీ పరిస్థితి బాగలేదు నియోజకవర్గాల్లో అక్కడ మాత్రమే ఆ అభ్యర్థులపై వ్యతిరేకత ఉంది కాబట్టి మార్చే పరిస్థితి వల్ల పార్టీ మలా బలం పంచుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైతే వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ గెలవాలని టార్గెట్ పెట్టుకుంటున్నాము దాంట్లో భాగంగానే ఈ మార్పులు చేర్పులు జరుగుతున్నాయి రాబోయే రోజుల్లో కూడా ఇంకా మార్పులు చేర్పులు ఇంకా కొన్ని జరుగుతాయి తప్పకుండా ఎక్కడ మార్పులు చేర్పులు జరిగినా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిపై ఉన్న గౌరవంతో అభిమానంతో ఎక్కడ అభ్యర్థులు మార్చినా కూడా వాళ్ళు పార్టీకి నియమాలకు కట్టుబడి ఉంటారు అక్కడ ఎవరు అభ్యర్థిగా పెట్టినా కూడా కలిసి పనిచేసే కార్యక్రమం జరుగుతుంది వాళ్ళ గెలుపు కూడా కృషి చేస్తారని చెప్పేసి రీజినల్ నిన్న రీజనల్ కోఆర్డినేటర్లతో సీఎం గారు సమాచారం ఏం ఇదేనమ్మా ఎక్కడెక్కడ అభ్యర్థులు మారుస్తున్నామో అక్కడ కూడా అందరిని సమ పరిచి కొత్తగా పెట్టే అభ్యర్థుల విజయానికి కృషి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు ఏ విధంగా అయితే బస్సు యాత్రల కార్యక్రమాలు జరుగుతున్నాయో అవి కూడా సక్రమంగా జరిగేటట్టు జనవరి ఎండింగ్ కల్లా బస్సు యాత్రలు ముగింపు దిశగా చర్యలు తీసుకున్నామని కార్యక్రమం చేయడం దాంట్లో భాగంగానే ఈ నెలలో మనం ఒక రెండు బస్సు యాత్రలు జరుపుకోవడం జరిగింది చోడవరంలో పాతపట్నంలో రేపు ఎల్లుండి రేపు అరకు నియోజకవర్గంలో బస్సు యాత్ర ఉంది ఆ తర్వాత ముప్పైయో తారీఖు నర్సీపట్నం నియోజకవర్గంలో బస్సు యాత్ర ఉంది అదేవిధంగా నెక్స్ట్ మంత్ కూడా సుమారుగా ఒక ఏడు నియోజకవర్గాల్లో జనవరి రెండింగ్ లోపల బస్సు యాత్ర చేసి మన ఉత్తరాంధ్ర జిల్లాలో టోటల్ బస్సు యాత్ర ముగించే కార్యక్రమం జనవరి రెండింగ్ లోపల చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు దశ అవకాశం ఉంది తప్పకుండా చేస్తారు నేను కోర్టుల వల్ల ఏ విధమైన కోర్టులు ఇది అవుతున్నాయో అవి చూసుకొని మళ్ళీ న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో అట్లీస్ట్ డిసెంబర్లోనే రావాలని అన్ని చర్యలు తీసుకోవాలని మేము భావించాం కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాం జనవరిలో తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తారు ఇక్కడి నుంచి పాలన కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది